రీసెంట్గా వచ్చిన కమిటీ కుర్రోళ్ళ విషయానికి వస్తే నిహారిక కొణిదెల సక్సెస్ అయ్యారనుకోవచ్చా? బ్రేక్ ఈవెన్ దిశగా పరిగెడుతోందన్న వార్తల నేపథ్యంలో అసలు ఎలా ఉందంటారు?
అంటే కమిటీ కుర్రోళ్ళకి వీకెండ్ జనాలు అయితే థియేటర్లకు వెళ్ళారండి. అన్ని చోట్ల జనాలు థియేటర్కి వెళ్ళటం, పాజిటివ్గా రియాక్ట్ అవ్వటం కనిపిస్తోంది.
ఓకే.
అంటే దీనికి కారణం ఏంటంటే సినిమాలో కొంత ఫ్రెష్నెస్ ఉంది. అది ఆర్టిస్టుల పరంగానూ ఉంది, కంటెంట్ పరంగానూ ఉంది. ఒక సెన్సిటివ్ విషయం మీద కథను రన్ చేశాడు ఆయన, ఇబ్బంది పెట్టకుండా రన్ చేయగలిగాడు. అంటే రిజర్వేషన్ అంశం తీసుకోవటమే కొంచెం క్రిటికల్గా ఉంటుంది అది. అంటే రిజర్వేషన్ ఉండాలా ఉండద్దా, రిజర్వేషన్ వలన ఇబ్బంది పడుతున్నటువంటి ఒక సెక్షను ఎందుకు ఇబ్బంది పడుతున్నారు అనేది, అలాగే ఉండాల్సిన అవసరం ఫీల్ అవుతున్నటువంటి సెక్షన్స్ ఉన్నాయి. ఈ గొడవ జరుగుతోంది ఆల్రెడీ సమాజంలో. ఈ మధ్య ఒక యాంటీ రిజర్వేషన్ మూమెంట్ జరిగింది బంగ్లాదేశ్లో. ఆ దేశ ప్రధాని కట్టుబట్టలతో పారిపోయి రావాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రావటం వెనకాల ఉన్నటువంటి అనేక కారణాల్లో ఆవిడ నియంతృత్వము ఉంది, దాంతోపాటు ఈ రిజర్వేషన్ వివాదం కూడా ఉంది, యాంటీ రిజర్వేషన్ ఉద్యమం. అయితే అక్కడ యాంటీ రిజర్వేషన్ని భారతదేశంలో ఉన్నటువంటి యాంటీ రిజర్వేషన్ అభిప్రాయాలతో లింక్ చేసి చాలామంది మాట్లాడుతున్నారు, కానీ అది కరెక్ట్ కాదు. ఆ గొడవ వేరు, ఇక్కడ గొడవ వేరు. ఇక్కడ యాంటీ రిజర్వేషన్ అంటే ఇక్కడ కొన్ని కులాలకి రిజర్వేషన్ ఇచ్చారు, బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్లు ఇచ్చారు, ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు ఇచ్చారు. వాటి అవసరం ఇప్పటికీ ఉంది సమాజంలో. ఒకవైపు ప్రైవేట్ సెక్టార్ వచ్చేసిన తర్వాత వీటి అవసరం ఉంటుందా అనేది ఒక చర్చ జరుగుతోంది. దీన్ని బంగ్లాదేశ్ చర్చతో పోల్చి చాలామంది మాట్లాడేసి తప్పు చేస్తున్నారు. కానీ ఈ సినిమా డైరెక్టర్ యదువంశీ కొంచెం స్పష్టతతోనే వెళ్ళాడు.
ఓకే.
వెళ్ళి ఈ రకమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి, అంటే ఈ రిజర్వేషన్లు దళితులు అనుభవించటం వలన మాకు ఉపాధి అవకాశాల్లో మా ప్రతిభకి తగినటువంటి అవకాశాలు దొరకటం లేదు అనే అభిప్రాయం కొన్ని అగ్రకులాలు అని చెబుతున్నటువంటి వాళ్ళలో ఉంది, ఆ అభిప్రాయం ఆ యూత్లో ఉంది అనే దాన్ని అడ్మిట్ చేసి సినిమాలో చూపించాడు. చూపిస్తూనే అవతల వాళ్ళకి అవి ఉండాల్సిన అవసరాన్ని కూడా ప్రస్తావించాడు. ప్రస్తావించి ఫైనల్గా సినిమా క్లైమాక్స్ వీళ్ళందరూ కలుస్తారు, తప్పు జరిగింది అనేది అడ్మిట్ చేస్తారు ఇద్దరు. అంటే ఘర్షణ పట్టడం ఆ ఏరియాలో రిజర్వేషన్ల గురించి ఘర్షణ పట్టడం తప్పు అని ఇద్దరూ అడ్మిట్ చేస్తారు. అలా ఒక లాజికల్ కంక్లూజన్కి నడిపాడు సినిమాని. ఈ మధ్యలో జాతరని నడిపారు.
ఇదంతా కూడా ఒక కొత్త ఫీల్ కలిగించింది ఆడియన్స్కి. అందుకని ఆ సినిమా థియేటర్లోకి వెళ్ళినటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఇబ్బంది పట్టలేదు.
ఓకే.
ఇబ్బంది పట్టలేదు, కొంచెం ఎంగేజ్ చేయగలిగాడు, ఎమోషనలైజ్ చేయగలిగాడు, అలాగే పాత జ్ఞాపకాల్లోకి తీసుకెళ్ళగలిగాడు. 90స్లో యూత్ కనెక్ట్ అయ్యేటువంటి పద్ధతిలో, అంటే సెల్ ఫోన్ లేని రోజుల్లో మొదలవుతుంది కథ, సెల్ ఫోన్ జమానాలోకి కథ వస్తుంది. ఈ రెండు ప్రపంచాల మధ్య ఉన్నటువంటి భిన్నత్వాన్ని కూడా బాగా ఆవిష్కరించగలిగాడు సినిమాలో అతను.
ఓకే.
అలాగే హ్యూమన్ రిలేషన్స్లో ఉండేటువంటి ఒక డెమోక్రటిక్ నేచర్ని కూడా మాట్లాడాడు ఎంతో ఏదో ఒక మేరకు. అందుకని కొత్తగా అనిపించింది జనాలకి. అంటే హ్యాపీ డేస్ అనే సినిమా చూసినప్పుడు, శేఖర్ కమ్ముల తీసినటువంటి హ్యాపీ డేస్ చూసినప్పుడు ఎలా అనిపించిందో జనాలకి అలాంటి ఫీలింగ్ కలిగించగలిగారు వీళ్ళు. ఫ్రెష్గా ఉంది, అందుకని జనాలు థియేటర్కి వెళ్తున్నారు.
ఓకే.
ఇప్పుడు థియేటర్ల దగ్గర జనాలు అయితే ఈ 2-3 డేస్ కనిపించారు. శుక్రవారం, శనివారం, ఆదివారం జనం ఉన్నారు. వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇది ఇంకొక 2-3 రోజులు క్యారీ ఫార్వర్డ్ అవుతుంది ఈ టాక్ అనేది.
ఓకే.
అయిన తర్వాత డెఫినెట్గా వాళ్ళకి బ్రేక్ ఈవెన్ జరుగుతుంది ఆ సినిమాకి. సో committee కుర్రాళ్ళు, అందులో ఎవరున్నారు? అందులో క్రౌడ్ పుల్లర్స్ ఎవరూ లేరు.
అవును, అందరూ ఫ్రెష్.
థియేటర్లోకి జనాల్ని లాక్కొచ్చే ఆర్టిస్టులు ఎవరూ లేరు.
అవును,
ఆ డైరెక్టర్ కూడా అతను క్రౌడ్ పుల్లర్ కాదు.
కొత్త.
యదువంశీ అతను ఒక ప్రయత్నం చేశాడు. ఇందులో కొంత రాజకీయాలు కూడా నడిపారు, కొంచెం ఒక నియంత ధోరణిలో ఉండేటువంటి ఒక రాజకీయ నాయకుడిని మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డితో పోల్చుకుని, యువతల కూటమితో పోల్చుకుని, పవన్ కళ్యాణ్తో పోల్చుకుని ఇలా రకరకాల రివ్యూలు చేసేస్తున్నారు. కానీ అతను ఆ ధోరణితో మాత్రమే సినిమా తీసినట్టుగా అనిపించదు.
ఓకే.
అతని స్టైల్లో అతను వెళ్ళిపోయాడు. ఎవరికి తోచిన పద్ధతిలో వాళ్ళు అన్వయించుకుంటున్నారు అంతే. టోటల్గా సినిమా థియేటర్లోకి వెళ్ళినటువంటి ఎవరు కూడా డిసప్పాయింట్ కాలేదు. డిసప్పాయింట్ కాకుండా చూసుకోగలగటమే సక్సెస్.
ఓకే.
అంతకుమించి అక్కడేదో క్రౌడ్ పుల్లర్స్ ఉన్నారు, పెద్ద హీరోల సినిమాలకు మాత్రమే జనాలు థియేటర్లకు వెళ్తారు అనేది తప్పు. మీ సినిమాలో కంటెంట్ ఉంటే జనం చూస్తారు. చిన్న సినిమాల వాళ్ళు జనాలకు ఇవ్వాల్సిన భరోసా అదే.
ఎస్.
అంటే ఇది చిన్న సినిమాగానే మొదలైంది. నిజానికి ఓటీటీ కనుక్కుని చేశారు, ఇది థియేట్రికల్ రిలీజ్ చేశారు అంతే, చేద్దాం అనుకుని చేశారు, జనాలకు కనెక్ట్ అవుతోంది సినిమా. సో ఆ ఏరియాలో కూడా అది ఇబ్బంది పెట్టలేదు, వసూళ్ల పరంగా కూడా ఇబ్బంది పెట్టలేదు. నిజానికి ఇది హోప్ కలిగించింది.
కమిటీ కుర్రాళ్ళు అనేది ఒక హోప్ క్రియేట్ చేయగలిగింది ఇండస్ట్రీకి.
ఓకే.
అంటే కొత్తదనం ఉన్నటువంటి సినిమాలు చూడటానికి జనాలు థియేటర్కి రావడానికి ఇబ్బంది పడటం లేదు. పర్టికులర్గా సింగిల్ స్క్రీన్స్ బతకాలి అనుకుంటే ఇలాంటి సినిమాలు అవసరం ఉంది, ఈ తరహా కంటెంట్ అవసరం ఉంది.
ఓకే.
అందుకని కొంచెం ప్రత్యేకంగా స్టడీ చేయాల్సిన సినిమానే ఇది కమిటీ కుర్రాళ్ళు. అంటే ఆవిడ ఇంతకు ముందు కూడా ఒక ప్రొడక్షన్లో భాగస్వామి నిహారిక. ఈ కథ తన దృష్టికి రావడానికంటే ముందే ఆల్రెడీ వాళ్ళు డిజైన్ చేసుకున్నారు. వాళ్ళు ప్రొడక్షన్కి వెళ్ళిపోయే ముందు వీళ్ళు పార్ట్నర్షిప్లో కలిశారు. కలిసి టోటల్గా ప్రమోషన్తో సహా అన్ని బాధ్యతలు వీళ్ళు టేక్ ఓవర్ చేశారు. అట్లా రెండు కంపెనీల సినిమా అది. వాళ్ళు ఓన్గా మొదలుపెట్టి తర్వాత వీళ్ళ చేతుల్లోకి ప్రాజెక్ట్ వచ్చింది. తను జనసేన మనిషే, యదువంశీ జనసేన వేదిక మీద నుంచి బయటకు వచ్చినటువంటి డైరెక్టరే. కాబట్టి ఇవన్నీ లింక్ అయినాయి. సినిమాకి కొంత యాడ్ అయింది. అలా వచ్చినప్పటికీ సినిమాలో కంటెంట్ లేకపోతే ఇవన్నీ ఉన్నప్పటికీ అది ఫ్లాప్ అయ్యేది.
ఓకే.
కానీ ఆ ప్రమాదం జరగలేదు ఆ సినిమాకి.